హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు ఆలు బజ్జి తయారీ విధానం చూపిస్తున్నానండి. ముందుగా నాకు ఒక లైక్ చేయండి, కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ రెండు బంగాళదుంపలు తీసుకున్నాను. వీటిని పై తొక్క తీసి పల్చిగా చాక్తో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత శుభ్రంగా కడిగి కొంచెం వాటర్లో ఉప్పు వేసుకొని రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఇలా సాల్ట్ వేసి ఉంచుకోవడం వల్ల మనం ఎంతసేపు ఉంచినా కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. ఒక స్పూన్ బియ్యం పిండి, ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోండి. ఒక అర స్పూన్ వాము, అర స్పూన్ జీలకర్ర, చిటికెడు పసుపు, అర స్పూన్ గరం మసాలా, తగినంత సాల్ట్, ఒక స్పూన్ కారం, బాగా చితకొట్టిన అల్లం, కరివేపాకు కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మరీ పల్చగా అయిపోకుండా జాగ్రత్తగా కలుపుకోండి. చూసారు కదా, ఈ విధంగా బజ్జీపై పిండి నిలబడేట్లుగా కొంచెం చిక్కగానే కలుపుకోవాలి. మరీ చిక్కగా కలపకూడదు. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ ముక్కలపై ఇలా పిండి నిలబడేటట్లుగా తీసుకొని మరిగే ఆయిల్లో వేసేసుకుందాం. ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకోండి. బాగా వేడెక్కిన తర్వాత పిల్లలు అప్పటికప్పుడు అడిగారని పది నిమిషాల్లో ఇలా బజ్జీలు తయారు చేసేసాను. అందువలన కొంచెం చిన్న బజ్జీలు తయారయ్యాయి. వీలైతే పెద్ద సైజు దుంపల్ని తీసుకోండి, బజ్జీలు పెద్ద సైజులో వస్తాయి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించి తీసేసుకుందాం. నేను చేసిన ఈ ఆలు బజ్జీ నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.